మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం 1లో, 4లో, 8లో, 9లో అని స్థానాలతో సంబంధం లేకుండా లగ్నాన్ని బట్టి కేంద్రాలు, కోణాలు ఇలాంటి వాటితో సంబంధం లేకుండా కుజుడు కన్యారాశిలో ఉండి నాకు కుజమహాదశ నడుస్తుంది 7 సంవత్సరాలు, అది ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎవరికైతే కుజుడు కన్యారాశిలో ఉండి కుజుమహాదశ 7 సంవత్సరాలు జరుగుతుందో వాళ్ళకి తప్పకుండా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మిథున రాశికి బుధుడు అధిపతి, కన్యారాశికి బుధుడు అధిపతి. అయితే మిథున రాశి తెలివికి వాటికి సంబంధించింది అయితే ఇక్కడికి వచ్చేసరికి ఒక అథారిటీ అనమాట. బాగా చదువుకుని ఒక మంచి పొజిషన్లో ఉండాలి, మన కింద నలుగురు పనిచేయాలని ఆశ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇది కుజమహాదశ వచ్చినప్పుడు చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కుజుడు యొక్క ప్రభావం వల్ల ఎప్పుడు కూడా వీళ్ళు ఎవరితో అయినా సరే గొడవ పడడానికి ముందుండే అవకాశం ఉంటుంది. కుజమహాదశలో ఎవరో ఒకరితో ఏదో ఒక గొడవలు ఎక్కువగా ఉండే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలాగే స్నేహితులతో ఎక్కువసేపు ఆనందంగా గడుపుతారు. అలాగే వాళ్ళతోనే ఏదో ఒక తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. మళ్ళీ సెటిల్మెంట్లు జరుగుతూ ఉంటాయి. అందరినీ కూడా చక్కగా వాక్చాతుర్యంతో ఆకర్షించడం కూడా ఈ కుజమహాదశలో ఎక్కువగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక మొత్తం మీద ఈ కుజుడు ఇలా కన్యారాశిలో ఉండి కుజమహాదశ 7 సంవత్సరాలు కలిసి వస్తుందా లేదా అంటే చాలా వరకు కలిసి వస్తుందనే చెప్పాలి. కుజమహాదశలో కొంతవరకు భూములు కొనడాలు, ఇల్లు కట్టుకోవడాలు, లేదంటే స్థానచలనం అంటే ఫారిన్ వెళ్ళిపోయి సెటిల్ అవుదాం, లేకపోతే వేరే స్టేట్ వెళ్ళిపోయి సెటిల్ అవుదాం, లేకపోతే మనం ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నాం అక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వడం, ఇలాంటి అవకాశాలు కూడా కుజమహాదశలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ కుజుడు అంతర్దశ వచ్చినప్పటికీ కూడా కన్యారాశిలో కుజుడు ఉండి కుజుడు అంతర్దశ వచ్చినప్పుడు వివాహం కావడం, ఇప్పుడు ఆడపిల్లలకి ఎక్కువగా వివాహం కావడం, లేకపోతే మగపిల్లలకి వివాహం అయినప్పటికీ కూడా ఎక్కువ శాతం అతను భార్య చేసే ఉద్యోగం ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళిపోవడం జరగచ్చు. అలాగే ఆడపిల్ల ఎలాగో అత్తవారింటికి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా అంటే ఖచ్చితంగా స్థానచలనం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళు ఎక్కడున్నా సరే కొంతవరకు తాము చెప్పిందే అందరూ వినాలి అనే ధోరణిని ఎక్కువగా ఈ కుజమహాదశలో కలిగి ఉంటారు. దానివలన ఎవరైతే వీళ్ళు పెట్టిన కండిషన్స్ కానీ ఆర్డర్స్ కానీ నచ్చవో వాళ్ళతో కొంచెం వీళ్ళకి వాళ్ళకి ఘర్షణ వాతావరణం అనేది కుజమహాదశలో ఎక్కువగా ఉంటుంది. ఇది ఏ లెవెల్కైనా వెళ్ళొచ్చు అనమాట. కొంతవరకు పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో ఆస్తు తగాదాలు రావచ్చు, ఇవి కోర్టులకు వెళ్ళొచ్చు, లేకపోతే భార్యాభర్తల మధ్య కూడా కొంతవరకు భార్య అయినా భర్త అయినా ఈ కన్యారాశిలో కుజుడుండి 7 సంవత్సరాల కుజమహాదశ వచ్చినప్పుడు ఎక్కువ శాతం గొడవలు పడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక ఒకవేళ ఈ కుజమహాదశ అనేది 1 నుంచి 15 సంవత్సరాల మధ్య వస్తే ఎక్కువగా తల్లిదండ్రుల మీద ఈ ఎఫెక్ట్ ఉండేది అవకాశం ఉంటుంది. వాళ్ళు కొంచెం పిల్లవాడిని ఎక్కువగా మిమ్మల్ని కంట్రోల్ చేయడం, లేకపోతే ఇలా ఉండాలి అలా ఉండాలని ఎక్కువ చెప్పడం, ఏది చేసినప్పటికీ కూడా వాళ్ళకి నచ్చేలా చేయాలన్నట్టుగా వీళ్ళకి నేర్పించే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే వీళ్ళకి కూడా ఈ 15 ఏళ్ల లోపు కూడా ఏదో కొత్తగా సాధించాలి, క్రికెట్లో కానీ లేకపోతే చిన్న చిన్న ఆటల్లో కానీ మనం నలుగురికి నేర్పేలా ఉండాలి అన్నట్టుగా ఉంటారన్నమాట వీళ్ళు. కొంతవరకు 15 to 40 years మధ్య కనుక ఈ కుజమా దశ వచ్చినప్పుడు ఎక్కువ శాతం వీళ్ళు ఒక పక్కన స్టడీస్ని మేనేజ్ చేస్తూనే ప్రేమ వ్యవహారాలు, స్పోర్ట్స్ వీటిలన్నింటిలో కూడా బాగా రాణించే అవకాశం ఉంటుంది. బాగా కష్టపడి ఒక ఏంటంటే కుజుడనగానే ఎనర్జీ అనమాట. కాబట్టి ఆ ఎనర్జెటిక్ స్పీకరు వచ్చి ఇక్కడ వచ్చేసి బుధుడికి సంబంధించిన ఇంటెలిజెన్స్లో ఉండడం వలన మిథున రాశితో పోలిస్తే కొంత తక్కువైనా మిథున రాశిలో అయితే కంప్లీట్గా ఏంటంటే వాళ్ళు వర్క్ రిలేటెడ్గా ఉంటారు అనమాట. ఇక కన్యా రాశిలోకి కుజుడు ఉన్నప్పుడు ఏంటంటే కొంతవరకు వీళ్ళకి ఆనందాలు, సంతోషాలు, ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్తో పాటు కొంతవరకు ఈ స్కిల్స్ చదువుకోవడం ఇది కూడా రెండింటిని బాగా మేనేజ్ చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుజమహదశలో వీళ్ళకి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది, చక్కటి ఉద్యోగాలు చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. మొత్తం మీద ఒకవేళ ఇందులో 3 నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఒకవేళ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రంలో కనుక ఈ కుజమహాదశ వచ్చి 7 సంవత్సరాలు జరుగుతూ ఉంటే చాలా వరకు రవే కాబట్టి ఉత్తరా నక్షత్రంకి అధిపతి, ఇందాక చెప్పిన దాంతో పాటు రవి బలం ఉంటే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళు రాజకీయాల్లో కానివ్వండి, రవికి సంబంధించిన అన్ని వాటిల్లో కూడా ఉద్యోగాల్లో కానివ్వండి బాగా రాణించే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా హస్త నక్షత్రం చంద్రుడి నక్షత్రంలో ఉంటే మాత్రం కొంతవరకు మనసుకు సంబంధించిన ఇబ్బందులు, తల్లితో గొడవలు కావచ్చు, బాగా ఇష్టమైన వాళ్ళతో గొడవ కావచ్చు, మనసు ఎప్పుడు కూడా ఇప్పుడు ఎంత సక్సెస్ సాధించినా మనసులో సంతోషం అనేది కొంతవరకు తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరిగా కుజుడి నక్షత్రం చిత్తా నక్షత్రంలో వస్తే మాత్రం కుజుడి నక్షత్రమే కాబట్టి అద్భుతంగా ఉంటుంది. భూములు కొనుక్కోవడం, ఇల్లు కట్టుకోవడం, ఆ రిలేటివ్గా అపార్ట్మెంట్ కొనుక్కోవడాలు, లేకపోతే స్థలాలు పొలాలు కొనుక్కోవడాలు, ఫారిన్ ల్యాండ్లో సెటిల్ అవ్వడాలు, ఒక మనకి ఇంకా అమ్మయ్య అనుకునేలాగా కుజమహాదశ అనేది ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కుజుడు కనుక రాహుతో కలిసిన, లేకపోతే కేతుతో కలిసిన, పాపకు శనితో కలిసిన కొంతవరకు డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంటుంది అన్నారు కుజమహాదశ. ఎందుకంటే రాహుతో కలిస్తే అది నాగదోషం కింద పరిగణిస్తారు. వీళ్ళు అనుకోకుండా కొన్ని ఆస్తుపాస్తుల్ని వ్యాపారం కోసమో దేనికో లేకపోతే అప్పు చేయడమో చేసి పోగొట్టుకునే అవకాశం అనేది కుజమహాదశలో ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ఇక కేతుతో కలిస్తే మాత్రం కొంతవరకు కూడా హెడ్లెస్ డెసిషన్ తీసుకుని కొంతవరకు జీవితాన్ని పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక శనితో కలిస్తే మాత్రం ఎంతసేపు కూడా బయట తిరగడం, బయటకు సంబంధించిన విషయాలు, పొలిటికల్గా ఎక్కువగా ఒక అథారిటీ కోసం, ఒక గుర్తింపు కోసం ప్రయత్నించడం, లేకపోతే రెండు రకాలుగా ఉండే అవకాశం ఉంటుంది. గుర్తింపు లేకపోయినా వీళ్ళ ముద్ర అనేది అందరి మనసుల మీద వేసి వీళ్ళు లేకపోతే పని అవుదాం అన్నట్టుగా చేసుకోవడం అనేది శనితో కలిసినప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం కుజుడు శని కలుసున్న వాళ్ళు కుజమహాదశ జరుగుతున్నప్పుడు కొంతవరకు ఏదైనా సరే గొడవలకు దూరంగా ఉంటే చాలా చాలా మంచిదన్నమాట. మొత్తం మీద కన్యారాశిలో కుజుడుండి కుజమహాదశ జరిగితే చాలా చక్కగా ఉంటుంది. అయితే 40 నుంచి 60 సంవత్సరాల మధ్యలో కనుక ఈ కుజమహాదశ వస్తే మాత్రం వాళ్ళకి కొంతవరకు మెచ్యూరిటీ వచ్చేస్తుంది కాబట్టి ఈ కోపం, చిరాకు ఇవన్నీ తగ్గుతాయి. ఆ రిటైర్మెంట్ వయసు వచ్చిన లేకపోతే ఈ 40 నుంచి 60 మధ్య కాలంలో కొంతవరకు అప్పటి నుంచి చేసే పనులు అవన్నీ కూడా వాటి నుంచి కుదురుకుని సంపాదన మీద, పిల్లల భవిష్యత్తు మీద ఎక్కువ శ్రద్ధ పెడతారు. ఖచ్చితంగా కుజమహాదశలో మంచి లాభాలు పొందే అవకాశం.